వెంటనే మా డబ్బులు మాకు పోరాడు రిటైర్మెంట్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉమ్మడి కర్మేర్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బకాయిలు రానందుకు గాను జైత్యాల కలెక్టరేట్ వద్ద పెన్షనర్ల అసోసియేషన్ రేవా ఆధ్వర్యంలో ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు ఇంతవరకు చెల్లించబో చాలా శోషనీయము మాకు రావాల్సింది మేము దాచుకున్న డబ్బులు జీపీఎఫ్ జీపీఎఫ్ అంటే ప్రభుత్వం దగ్గర మేము ప్రతి నెల పదివేలు పదిహేను వేలు అట్లా డిడక్షన్ చేసి మాకు ఇంట్రెస్ట్ సహా రావాల్సినటువంటి డబ్బులు అంటే మా డబ్బులు మాకు రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు అకౌంట్ క్లోజ్ చేసి ఇవ్వాల్సినటువంటి డబ్బులు జీపీఎఫ్ అదేవిధంగా జిఏఎస్ ఉద్యోగంలో ఉన్నప్పుడు ఏదైనా ఇన్సూరెన్స్ జరిగితే అది ఇన్సూరెన్స్ వర్తిస్తుంది ఇవాళ మేము రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు ఏ ఇన్సూరెన్స్ లేదు కాబట్టి మేము పెట్టుకున్నటువంటి డబ్బులు మాకు ఇంట్రెస్ట్తో సహా చెల్లించాలని అదేవిధంగా మేము కూడబెట్టుకున్నటువంటి సెలవులను అమ్ముకుంటే వచ్చే డబ్బులను మాకు ఇవ్వాలని కంపిటీషన్ కూడా ఇవ్వాలని ఇవన్నీ మేము దాచుకున్న డబ్బులే ప్రభుత్వం మమ్మల్ని రిటైర్మెంట్ అయిన తర్వాత మొండి వైఖరిగా నిర్లక్ష్యంగా ఉంటూ మాకు ఎలాంటి డబ్బులు మంజూరు చేయకపోవడం వల్ల ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనతోటి చాలా చాలామంది నిరు రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు పదహారు మంది రాగా ఉద్యో బకాయిలు రాక వాళ్ళు చనిపోవడం జరిగింది అదేవిధంగా చాలామంది ఆసుపత్రుల పాలవుతున్నారు మీకు తెలుసు మీడియా మిత్రులంతా తెలుసు నిన్న కాక మొన్న ఒక మిత్రుడు నాకు స్టంట్ పడుతుంది నాకు ఒక యాభై వేలు ఇవ్వాలి ఎవరైనా అప్పుగా ఇవ్వండి ప్రభుత్వం నుంచి వచ్చే బకాయిలు వచ్చిన తర్వాత నేను ఇస్తా అని చెప్పి ఒక దీనావస్థలో మీడియాలో మొత్తం చెక్కలు కొడుతుంటే కనీసం ప్రభుత్వానికి ఇంత కూడా ఆలోచన లేకుండా మరి కనికరం చూపెట్టకుండా ఉన్నటువంటి ప్రభుత్వం పదహారు మంది మంది చనిపోతే కూడా కనీసం వాళ్ళకు బకాయిలు చెల్లించకుండా వాళ్ళు ఎక్స్గ్రెస్ కూడా ఇవ్వకుండా ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని మేము వ్యతిరేకిస్తూ మాకు రావాల్సినటువంటి డబ్బుల కోసం మేము పోరాటం చేస్తూ ఇవాళ రా ఆందోళన కార్యక్రమం రేవాధ్వరంలో చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఇవాళ జగిత్యాల జిల్లాలో మేము నిరసన కార్యక్రమం చేసి కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ప్రభుత్వానికి అందేటట్టు చేస్తున్నాము దయచేసి మీడియా మిత్రులందరూ అర్థం చేసుకోవాల్సిందిగా మా సమాధానం మా మా సమస్యను ప్రభుత్వానికి మేము అందించాల్సిందిగా కోరుతూ నా పేరు కోహెడ చంద్రమౌళి నేను రేవా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు రాష్ట్రంలో మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రిటైర్ అయినటువంటి అన్ని రకాల ఉద్యోగులందరికీ ఏ రకమైనటువంటి బకాయిలు చెల్లించడం లేదు ప్రభుత్వం యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి వయస్సును మూడు సంవత్సరాలు వాళ్ళే పెంచుకొని మమ్మల్ని వెట్టి చాకరీ చేయించి మాకు రావాల్సినటువంటివి కూడా ఇప్పటికి ఇవ్వలేదు తర్వాత ఏ రకమైనటువంటి కమిటేషన్ కానీ గ్రాడ్యుయేట్ కానీ ఈఎల్సి కానీ ఏ రకమైన ప్రయోజనాలు ఇవ్వకుండా దాదాపు పద్దెనిమిది నెలలు కాలయాపన చేస్తూ ఉంది ఇప్పటికే చాలామంది చనిపోయారు మరి అరవై ఒక్క సంవత్సరాల వయసులో ఒక ఉద్యోగి ప్రశాంతంగా ఇంటి వద్ద విశ్రాంతి తీసుకోవాల్సిన టైంలో ఈ వయసులో మమ్మల్ని రోడ్డు మీదకి ఇచ్చి మమ్మల్ని ఆందోళన బాట పట్టించినటువంటి ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరిక మమ్మల్ని గోస పెట్టకండి మమ్మల్ని బజార్లో ఈడవకండి మా బాధను అర్థం చేసుకోండి ఈ వయసులో మమ్మల్ని కనికరించి మా డబ్బులు మాకు రావాల్సిందిగా ఇచ్చేటట్టు ఏర్పాటు చేయండి ఇప్పటికే ఉమ్మడి జిల్లాలో కమిటీలు వేసుకున్నాం మేము పోరాటం చేస్తూ ఉన్నాం ఇప్పటికీ పది రోజులు అవుతున్నప్పుడు ఏ రకమైన స్పందన లేదు మరి మేము అన్ని జిల్లాలలో కమిటీలు వేసుకొని ఒక నిరసన కార్యక్రమాలు ఈ విధంగా చేపడుతూ ఉంటాం ఇప్పటికీ స్పందించినట్టయితే మేము ఆమరణ నిరార కూడా వెనుకాడకుండా మా ప్రాణాలు పోయినా మా కుటుంబాలు బతకాలి కాబట్టి మరి మేము ముప్పై ఎనిమిది ముప్పై నలభై సంవత్సరాల వయసు దాకా పనిచేసి ప్రభుత్వానికి చేసిన సేవలకు రిటైర్ అయిన తర్వాత ఇచ్చేటువంటి డబ్బులు మాకు అందకపోయేసరికి కుటుంబాలు ఎలా జీవనం కొనసాగిస్తాం మేము ఎలా ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తాం మరి కుటుంబంలో కూడా అందరూ ఆందోళనతోటి ఉంటారు కాబట్టి ఆ కు మా అందరి కుటుంబాల యొక్క ఓస మీకు తగులుతుంది మా డబ్బులు లేనట్టయితే కాబట్టి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక తప్పకుండా మా డబ్బులు మాకు వెంటనే విడుదల చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం ఆధ్వర్యం లోపల ఈరోజు జగిత్యాల జిల్లా లోపల ధర్నా కార్యక్రమం నిర్వహణ అనే నిర్వహించడం అనేటువంటిది చంద్రమూలి గారి ఆధ్వర్యం లోపల నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ ఉంది మరి ఈరోజు ఉపాధ్యాయులు ఉద్యోగులు అందరూ కూడా మరి రిటైర్డ్ అయినటువంటి వాళ్లకు ఎలాంటి బెనిఫిట్స్ కానీ లేకుండా మేము దాచుకున్నటువంటి డబ్బులు మాకు ఇవ్వాలి అనేటువంటిది కోరడం అనేటువంటిది శోచనీయం మేమేదో గొంతమ్మ కోరికలు కోరతలేం మాకు వచ్చేటువంటి డబ్బులను మాకు ఇవ్వాలి మాకున్నటువంటి జేఏసే కానీ ఏ ఉన్నటువంటి పెన్షన్ యొక్క డబ్బులు కానీ రావాలి మేము అర్జీ పెట్టుకున్నప్పటికీ కూడా ఈరోజు రెండు సంవత్సరాల వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి కూడా చెల్లించకుండా మరి నానా యాతన చేసేటువంటి ఒక ప్రభుత్వానికి మరి మేము ఎందుకంటే ఉద్యోగ ఇప్పుడు చివరి అంకంలో ఉన్నటువంటి ఉద్యోగులు అందరూ కూడా మరి వయసు మీరిపోయింది మా యొక్క వచ్చినటువంటి డబ్బులతో సంతోషంగా ఉండాలి బిడ్డల పెళ్ళిళ్ళు చేయాలి మరి ఉన్నటువంటి ఇల్లు కట్టుకోవాలి ఉన్నటువంటి యొక్క ఈఎంఐ అనేటువంటి యొక్క వాటిని తీర్చాలన్నటువంటి ఉద్దేశంతో సుఖ సంతోషాలతో ఉండాలని అనుకున్నటువంటి దాన్ని ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుందంటే అంటే రోడ్ల మీద పడేటువంటి పరిస్థితి తీసుకొచ్చి ఇలా ఉన్నటువంటి ఉద్యమాలు చేసేటువంటి పరిస్థితి అంటే చాలా బాధాకరం మరి వెంటనే ఇటు డబ్బును ఇవ్వాలి అన్నటువంటి కోర్టుకు అయినప్పుడు కూడా కోర్టు కూడా ఏం చేసింది డైరెక్షన్ ఇచ్చింది ప్రభుత్వానికి హెచ్చరిక చేసింది హైకోర్టు ఇచ్చినప్పటికీ కూడా ఆ ఉత్తర్వులను దాఖలు చేసినటువంటి వాటిని బేకాదరు చేసి మరి ఈరోజు అట్టి డబ్బులు రాకుండా మరి తత్సారం చేసేటువంటి ప్రభుత్వాన్ని ఎండగట్టవలసినటువంటి అవసరం ఉన్నది ఇవాళ కోర్టు ఇచ్చినప్పటికీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు మరి ఈరోజు రోడ్డు మీదకి మేము నిరసనలు ధర్నాలు కార్యక్రమాలు వివిధ రూపాల్లో చేసేటువంటి పరిస్థితులు దాపరించినాయి అంటే ఇయాల ప్రభుత్వం మా మీద చిన్న చూపు చూస్తుంది కాబట్టి వెంటనే డబ్బులు ఇవ్వనట్టు ఉంటే నిజంగానే అమర నిరార దీక్షలు కానీ ఇతర కార్యక్రమాలు కూడా తీసుకొని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క అన్ని జిల్లాల లోపల ఉన్నటువంటి రేవా యొక్క ఆధ్వర్యం లోపల ఇంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ అని తెలియజేస్తూ మరి వెంటనే డబ్బు చెల్లించకపోతే చాలా ఉధృతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయని తెలియజేస్తూ జై హింద్ జై రేవా